హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళుతుంది? తన ఇంటికి తను వెళుతుంది. తన భర్తతో కలిసి తన అత్తవారింటికి తను వెళుతుంది. ఎవరూ లేరని నువ్వెందుకు అనుకుంటున్నావు విన్ను? మీ అక్కకి నువ్వు మాత్రమే కాదు, ఆమె మెడలో తాళి కట్టిన ఆమె భర్త కూడా ఉన్నాడు అంటూ చెప్పాడు అర్జున్. ఆ మాట విన్న వారిద్దరి కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పనయ్యింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు కన్నా? అక్కకి పెళ్ళైపోవడం ఏంటి? జోక్ చేస్తున్నావా అంటూ కొంచెం సీరియస్గా అడిగింది వినూత్న. నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా విన్ను, ఈ టైంలో ఈ విషయంలో జోక్ చేయడానికి? సీరియస్గా అడిగాడు అర్జున్. అయితే మరి ఈ పెళ్లి జరగడం ఏంటి? అయినా ఐదు సంవత్సరాల నుంచి కోమాలో ఉన్న తనకి ఎప్పుడు పెళ్లి జరిగింది? అలా జరిగితే నాకు తెలియకుండా ఎందుకుంటుంది అంటూ సీరియస్ అయ్యింది వినూత్న. ఆ ప్రశ్నతో సూటిగా ఆమెని చూస్తూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఆ చేతిలో తన చేతిలో ఉన్న ఒక బాక్స్ పెట్టి, ఇది ఆపరేషన్ జరిగే ముందు ఫార్మాలిటీ ప్రకారం అక్కడ ఉన్న స్టాఫ్ మీ అక్క దగ్గర నుంచి తీసుకున్న వస్తువులు, అవి ఆ టైంలో నాకిచ్చారు అంటూ ఒక బాక్స్ ఆమె చేతిలో పెట్టాడు అర్జున్. ఆ మాటతో కొంచెం ఆశ్చర్యపోయిన వినూత్న, అదేంటి ఆపరేషన్ జరిగే టైంలో కాదు, అసలు అక్క హాస్పిటల్లో ఉన్నప్పుడే తన ఒంటి మీద ఎటువంటి వస్తువులు లేవు కదా, మరి ఈ బాక్స్లో ఏముంది అని అనుకుంటూనే కొంచెం వణుకుతున్న చేతులతో ఆ బాక్స్ ఆమె ఓపెన్ చేస్తూ ఉండగా ఏదో అర్థమయ్యి ఆతృతగా ఆ బాక్స్ లాక్కుని ఓపెన్ చేసి చూసింది వినీల. అందులో ఒక మంగళసూత్రం ఉండడం చూసిన ఆమెకి చిన్నగా కరెంట్ షాక్ కొట్టినట్లయింది. చేతితో ఆ మంగళసూత్రం పట్టుకుని, ఇది నాదా? కానీ ఇది నా దగ్గరికి ఎలా వచ్చింది అంటూ అయోమయంగా అడిగింది ఆమె. ఆమె కంగారు పడడం చూసి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతులు గట్టిగా పట్టుకుని, కూల్ వినీలా, ఈ టైంలో నువ్వు టెన్షన్ తీసుకోవడం నీకు అంత మంచిది కాదు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది అంతా నేను నీకు వివరంగా చెప్తాను. నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు అంటూ చెప్పాడు అర్జున్. ఆ మాటతో ఆమె భుజం మీద చేయి వేసి, అవునక్క, నువ్వేమీ కంగారు పడకు, నీకు మేమున్నాము, మేముండగా నీకేమీ కాదు, నువ్వు దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అంటూ ఆమెకి ధైర్యాన్ని ఇచ్చింది వినూత్న.
అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని అది ఆమెకు అందించి ఆమె తాగుతూ ఉండగా అసలు ఏం జరిగిందంటే అంటూ ఆ హాస్పిటల్లో జరిగిన విషయమంతా వాళ్ళిద్దరికీ వివరంగా చెప్పాడు అర్జున్. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్, అవును వినీల, ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక అతను అలా చేశాడే తప్ప అలా చేయడంలో అతనికి కూడా వేరే దురుద్దేశం ఏమీ లేదు. నువ్వంటే చెప్పలేనంత ప్రేమ మాత్రమే ఉంది. ఆ క్షణం అతను నీకు ఏమైపోతుందా అని పడిన కంగారు నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ చెప్పాడు. అది అంతా విన్న వినూత్న కొంచెం సీరియస్ అయ్యి, ఎంత క్రిటికల్ కండిషన్ అయితేనే మాత్రం కనీసం మనకి ఫోన్ చేసి ఒక్క మాట కూడా అడగకుండా అలా అక్క మెడలో తాళి కట్టి తన భర్త హోదాలో అతను సంతకం ఎలా పెడతాడు? అయినా ఇంత జరుగుతున్నా చూస్తూ నువ్వెలా ఊరుకున్నావురా? కనీసం ఆ తర్వాతైనా నువ్వు నాకు చెప్పాలి కదా అంటూ కార్తీక్ మీద సీరియస్ అవుతూ, అతను ఎవరో చెప్పు, వాడంతా నేను చూస్తాను అంటూ కోపంగా అడిగింది వినూత్న. ఆమె వైపు సూటిగా చూస్తూ, అతను మరెవరో కాదు విన్ను, మీ సొంత బావ, అలాగే మీ అక్క ఒకప్పుడు ఇష్టపడిన మిస్టర్ రిషి అంటూ చెప్పాడు అర్జున్. ఆ మాటతో కొంచెం తగ్గిన వినూత్న, ఏంటి అక్క ఇష్టపడింది రిషీనా అంటూ ఆమె వైపు తిరిగి చూసింది. వినీల కళ్ళల్లో అప్పటికే కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో పడిపోయిన ఆమెను చూసి, ఎందుకక్క అంత బాధపడతావు? నీ ప్రమేయం లేకుండా జరిగిన దానికి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఒకప్పుడు నువ్వు కావాలి అనుకున్న బంధం ఇప్పుడు నీదయ్యింది. ఆ బంధాన్ని నువ్వు మనస్ఫూర్తిగా ఆహ్వానించాలంటే ఆహ్వానించు, లేదు అంటే ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. అంతే తప్ప దీని గురించి ఎక్కువగా నువ్వు టెన్షన్ తీసుకోకు. నీకు ఇష్టం ఉంటేనే నువ్వు రిషి భార్యగా ఆ ఇంట్లో అడుగు పెడతావు, లేదు అంటే నా అక్కగా ఎప్పటికీ నాతోనే ఉండిపోతావు. ఏదైనా నిర్ణయం నీదే అంటూ చెప్పింది వినూత్న. అవును వినీల, వినూత్న చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఏదైనా సరే నీ ఇష్ట ప్రకారం మాత్రమే జరుగుతుంది. నీకు ఇష్టం లేనిదే ఇక్కడ ఏదీ జరగదు, జరగనివ్వను. రిషి భార్యగా ఆ ఇంటికి వెళ్ళాలా వద్దా అన్నది పూర్తిగా నీ నిర్ణయం. చెప్పాలి అంటే మీ పెళ్ళికి ఈ తాళిబట్టు ఒక్కటి తప్ప మరి ఏ సాక్ష్యం లేదు. స్పృహలో లేని అమ్మాయి మెడలో తాళి కడితే అది పెళ్ళి అనిపించుకోదు. కాబట్టి విడాకులు అంటూ కోర్టుకు వెళ్ళవలసిన పనే లేదు. నీకిష్టమైతే ఈ తాళిని నీ మెడలో వేసుకుని అతని భార్యగా వెళ్ళండి. లేదు అంటే ఇది అసలు మీ మెడలోనే పడలేదు అనుకుని ఏ దేవుడి హుండీలోనో వేసేయండి అంటూ చెప్పిన అర్జున్, విన్ను, తనకి కొంచెం ప్రశాంతత అవసరం, నువ్వు పద అంటూ ఆమెను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. వారితో పాటు కార్తీక్ కూడా వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోవడంతో ఒంటరిగా మిగిలిపోయిన ఆమె తన చేతిలో ఉన్న తాళి వైపు చూస్తూ, నా తల్లిదండ్రులను చంపిన కుటుంబంలో వాడు నా మెడలో ఈ తాళి కట్టాడా?
ఎవరిని అయితే నేను అసహించుకుంటున్నానో, ఎవరి నీడ కూడా నా చెల్లెల మీద పడకూడదు అని అనుకుంటున్నానో, ఆ కుటుంబానికి నేనిప్పుడు కోడలుగా వెళ్ళాలా అని మనసులో అనుకుంటూ ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉన్న ఆమెకి తలంతా చాలా భారంగా అనిపించడంతో దాంతో అక్కడ ఉన్న ట్యాబ్లెట్స్ వేసుకుని అలాగే బెడ్ మీద వాలి చిన్నగా కళ్ళు మూసుకుంది వినీల. తన గదిలోకి వచ్చిన పని మనిషిని చూసి, నాన్నగారు ఎక్కడున్నారు? ఇంటికి వచ్చేసారా అంటూ చిన్నగా అడిగింది ప్రియాంక. లేదమ్మా, ఇంకా అయ్యగారు ఇంటికి రాలేదు సమాధానం చెప్పింది పని మనిషి. సరే, వచ్చాక నాకు చెప్పు, కొంచెం నాన్నగారితో మాట్లాడే పని ఉంది అని ప్రియాంక చెప్పడంతో అలాగే అమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది పని మనిషి. దాంతో ఆలోచనలో పడిన ప్రియాంక, అసలు నాన్న ఎందుకు నన్ను ఇంత సడన్గా ఇక్కడికి తీసుకువచ్చారు? మహేందర్ ఉండేదే కొన్ని రోజులు. ఈ కొన్ని రోజులు కూడా అతనికి దూరంగా ఉండాలి అంటే ఏదోలా ఉంది. అతనికి నేనంటే నచ్చకపోయినా నా కళ్ళ ముందు అతను అలా తిరుగుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీని గురించి ఒకసారి నాన్నతో మాట్లాడాలి. రేపు ఉదయాన్నే మా ఇంటికి నేను వెళ్ళిపోవాలి అని ఆమె మనసులో ఆలోచించుకుంటూ ఉంది. జీవేశ్వరరావు చెప్పిన దాని గురించి చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు భానుప్రకాష్. అతని ఆలోచన గమనించి, అసలు ఏం జరిగింది ప్రకాష్? మిమ్మల్ని నేను చాలా రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాను. చాలా మూడీగా కనిపిస్తున్నారు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నారు. ఎందుకో మనసులోనే బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకు మీరింతలా బాధపడుతున్నారు? అసలు ఏం జరిగింది అంటూ నిలదీసింది మహాలక్ష్మి. జరగకూడనివి జరుగుతున్నవి మహా. అవి ఎందుకు జరుగుతున్నాయో, ఎలా జరుగుతున్నాయో, అసలు దానికి కారణం ఎవరో నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. ఒక రకంగా అవి జరగడానికి కారణం నేనేనేమో అనిపిస్తుంది అంటూ చెప్పాడు భానుప్రకాష్. అసలు ఏం జరుగుతున్నాయి? వాటికి కారణం మీరెలా అవుతారు? మీరే అని మీరెందుకు అనుకుంటున్నారు అంటూ అడిగింది మహాలక్ష్మి. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ప్రియాంకని వాళ్ళ నాన్నగారు తన ఇంటికి తీసుకువెళ్ళి వారం రోజులవుతుంది. ఆ విషయం గుర్తుందా నీకు అంటూ సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు భానుప్రకాష్. హా, గుర్తుంది. తన ఆరోగ్యం బాగుపడ్డాక తిరిగి మన ఇంటికి పంపిస్తారు అంతే కదా అంది మహాలక్ష్మి. లేదు మహా, ఆయన తన కూతుర్ని తీసుకువెళ్ళింది తిరిగి మన ఇంటికి పంపించడానికి కాదు, శాశ్వతంగా తన ఇంట్లోనే ఉంచేసుకోవడానికి అంటూ చెప్పాడు భానుప్రకాష్. ఆ మాట విని షాక్ అయిన మహాలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ప్రకాష్? ప్రియాంకని వాళ్ళ నాన్నగారు తనతో ఉంచేసుకోవడం ఏమిటి?
లేదు, అలా జరగదు. అయినా మన కోడల్ని ఆయన ఇంట్లో ఉంచుకోవడానికి ఆయనెవరు? ప్రియాంక మన ఇంటికి వచ్చేస్తుంది, చూస్తూ ఉండండి అంది మహాలక్ష్మి. నేను అలాగే అనుకున్నాను మహా. అందుకే తను వాళ్ళ నాన్నతో వెళుతున్నా కూడా నేను మాట్లాడలేదు. కానీ తను వెళ్ళి వారం రోజులైనా నీ సుపుత్రుడు పెళ్ళం గురించి బాధపడడం కానీ, ఆమెని వెళ్ళి చూసి రావడం కానీ, ఇక్కడికి తీసుకురావాలి అని అనుకోవడం కానీ ఏదీ చేయకుండా తన పనేదో తాను చూసుకుంటూ అసలు ఆమెతో ఏ సంబంధమూ లేనట్లు ప్రవర్తిస్తూ ఉంటే నాకు ప్రియాంక ఇంకా తిరిగి ఈ ఇంటికి రాదేమో అనిపిస్తుంది అన్నాడు భానుప్రకాష్. ఆ మాటతో తల వంచుకుని, అవును ప్రకాష్, నేను గమనిస్తూనే ఉన్నాను. వారిద్దరి మధ్యన అంత సఖ్యత ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. ఒకసారి వారిద్దరితో ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకున్నాను. కానీ ఈ లోపలే ఇలా జరిగిపోయింది అంటూ చెప్పింది మహాలక్ష్మి. ఇప్పుడు మాట్లాడిన పెద్ద ఉపయోగం ఏమీ లేదు మహా. విషయం చాలా దూరమే వెళ్ళిపోయింది. మన ఫ్యామిలీ లాయర్ కాల్ చేశారు. మహేందర్ అతనికి ఫోన్ చేసి విడాకులు కావాలి అని అడుగుతున్నాడంట చెప్పాడు భానుప్రకాష్. ఆ మాట విన్న మహాలక్ష్మి కాళ్ళ కింద భూమి కంపించింది. ఏంటి, విడాకులు కావాలా? ఏమైంది వీడికి? పిచ్చిగాని పట్టిందా? విడాకులు తీసుకోవడం ఏంటి? పెళ్ళి అంటే ఈ మధ్యన అందరికీ బాగా ఆట కింద అయిపోయింది. పెళ్లి చేసుకోవడానికి ఆలోచించరు, విడాకులు తీసుకోవడానికి ఆలోచించరు. నేను వెళ్ళి వాడితో మాట్లాడతాను ఉండండి అంటూ సీరియస్ అయింది మహాలక్ష్మి. మాట్లాడే స్టేజ్ దాటిపోయింది మహా. మహేందర్ మాత్రమే కాదు, ప్రియాంక వాళ్ళ నాన్న కూడా వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించాలి అని చూస్తున్నారు. తన కూతురు ఇక్కడ నా కొడుకుతో సంతోషంగా ఉండట్లేదంట, అందుకే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు అంటూ చెప్పాడు భానుప్రకాష్. ఆ మాట విన్న మహాలక్ష్మికి మరింత బాధగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాక ఏం చేయాలో అర్థం కాక ఉన్న చోటే కూలబడిపోయింది ఆమె. అప్పుడే అత్తయ్య అంటూ బ్రేకులు లేని బండిలా అక్కడికి దూసుకు వచ్చేసి అక్కడ భానుప్రకాష్ ఉండడంతో అతన్ని చూసి కంగారుపడి కష్టంగా బ్రేకు వేసి తన బండిని ఆపింది వినూత్న. ఆమె వైపు కొంచెం సీరియస్గా ప్రకాష్ చూడడంతో అతన్ని భయంగా చూస్తూ, సారీ మావయ్య గారు, అనుకోకుండా వచ్చేసాను. ఇక్కడ మీరున్నారు అని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ చెప్పి వెనక్కి తిరిగిన ఆమెని, వచ్చావు కదమ్మా, విషయమేంటో చెప్పి వెళ్ళు అంటూ అడిగాడు భానుప్రకాష్. ఆ మాటతో వెళ్ళేది కాస్త ఆగి, అది మావయ్య, అత్తయ్యతో కొంచెం మాట్లాడాలి అంది వినూత్న. ఇక్కడే ఉంది కదా, మాట్లాడు అని భానుప్రకాష్ అనడంతో సరే అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీరు వెంటనే నాతో రండి, ఒకరికి అర్జెంటుగా కాల్ చేయాలి అంటూ చెప్పింది వినూత్న.
కళ్ళల్లో తిరిగిన నీటిని తుడుచుకుని, ఇప్పుడు అంత అర్జెంటుగా కాల్ చేయవలసింది ఎవరికి? తర్వాత చేద్దాంలేమ్మా, నాకు కొంచెం తలపోటుగా ఉంది అంటూ చెప్పింది మహాలక్ష్మి. తర్వాత కాదత్తయ్య, ఇప్పుడే చేయాలి. రేపు మంచిదంట, వెంటనే వెళ్ళి తీసుకొచ్చేయాలి అంటూ చెప్పింది వినూత్న. హబ్బబ్బా, ఏంటమ్మా నీ హడావిడి? ఎవరికి కాల్ చేయాలి? ఏం మంచిది? ఏం తీసుకురావాలి అంటూ కొంచెం విసుగ్గా అడిగింది మహాలక్ష్మి. ప్రియాంక అక్కకి ఫోన్ చేయాలి, రేపొద్దున మంచిదంట, మనం వెళ్ళి తనని ఇంటికి తీసుకువచ్చేద్దాం అని ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పింది వినూత్న. ఆ మాటకి షాక్ అయి, తనని తీసుకురావడం ఏమిటి? అలా తీసుకురమ్మని నీకెవరు చెప్పారు? కొంచెం సీరియస్గా అడిగాడు భానుప్రకాష్. ఒకరు చెప్పాలా ఏంటి మావయ్య? తను ఈ ఇంటి కోడలు, తనని తీసుకువచ్చే హక్కు మనకి లేదా? చూడండి, తను లేకపోతే ఇల్లంతా ఎలా బోసిపోయిందో. వెంటనే తీసుకొచ్చేద్దాం అత్తయ్య, మనం తనని జాగ్రత్తగా చూసుకుంటాం కదా అంది వినూత్న. కానీ తను రావాలి కదమ్మా అన్నాడు భానుప్రకాష్. రాదు అని మీరెందుకు అనుకుంటున్నారు? మీ కొడుకు తనని తీసుకురావడానికి వెళితే ఎగిరి గంతేసుకుంటూ మరీ అతను కూడా పడి వచ్చేస్తుంది చెప్పింది వినూత్న. తను వస్తుంది, కానీ ఆ వెధవ వెళ్ళాలి కదా అన్నాడు భానుప్రకాష్. ఎందుకు వెళ్ళడు? మీరు చెప్తే ఆ వెధవ ఖచ్చితంగా వెళ్తాడు అని తన మాటని కరెక్ట్ చేసుకుంటూ సారీ సారీ అంటూ లెంపలు వేసుకుని, బావగారు తప్పకుండా వెళ్తారు, ఒక్కసారి చెప్పండి మావయ్య, ఫ్యామిలీ మ్యాన్లా కాకుండా కొంచెం మిలిటరీ మ్యాన్లాగా ఆజ్ఞాపించండి చాలు, ఆ తర్వాత ఏం చేయాలో నేను అత్తయ్య చూసుకుంటాం అంది వినూత్న. ఆ మాటకి సీరియస్గా ఆమె వైపు చూస్తూ, ఇదిగో పిల్ల, ముందే చెప్తున్నాను, ఏదైనా చూసుకోవాలి అంటే నువ్వు ఒక్కదానివే చూసుకో. నీ మొగుడులా నన్ను కూడా మీ స్కాములో ఇరికించాలని చూస్తే మర్యాదగా ఉండదు వార్నింగ్ ఇచ్చింది మహాలక్ష్మి. అబ్బా అత్తయ్య, స్కాము లేదు స్కీము లేదు, నేనేమీ మీ కొడుకు అంత దుర్మార్గురాల్ని కాదు, కానీ మీకు మీ పెద్ద కోడలు కావాలా వద్దా అంటూ అడిగింది వినూత్న. కావాలి అమాయకంగా చెప్పింది మహాలక్ష్మి. అయితే కాసేపు సైలెంట్గా ఉండండి అని, ఇంకా మీరు బావగారికి చెప్పండి మావయ్య అంది వినూత్న. చెప్పినా ఉపయోగం ఉండదమ్మా, చెప్పడానికి కొంచెం బాధగానే ఉన్నా మనం అందరం ప్రియాంక ఇంకా ఇంటికి రాదు అని ఒప్పుకుని తీరాల్సిందే. ఎందుకంటే మనోహర్ తనకి విడాకులు ఇద్దామనుకుంటున్నాడు, లాయర్తో కూడా మాట్లాడాడు అంటూ చెప్పాడు భానుప్రకాష్. ఆ మాటతో సీరియస్ అయ్యి, అవేమైనా మావిడాకులా అనుకున్న వెంటనే కోసి ఇవ్వడానికి? ఒకవేళ ఆయన అలా డిసైడ్ అయితే ముందు మీరు ఆ లాయర్కి ఫోన్ చేసి కొన్ని రోజులు బావగారికి కనిపించొద్దని, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయొద్దు అని చెప్పండి. ఆ తర్వాత బావగారికి కొంచెం గట్టిగా చెప్పండి అంది వినూత్న. ఏమని? లాయర్కి వార్నింగ్ ఇచ్చాను, ఇక నీ ఫోన్ లిఫ్ట్ చేయడు, నువ్వు వేరే లాయర్ని చూసుకో అని చెప్పాలా అంటూ అడిగింది మహాలక్ష్మి. అబ్బా అత్తయ్య, మీరు వాళ్ళని కలపాలనుకుంటున్నారా విడదీయాలనుకుంటున్నారా నాకు తెలియక అడుగుతాను. అలా చెప్తే చచ్చినా బావగారు మన మాట వినడు. అక్కని వెంటనే వెళ్ళి స్వయంగా తనే దగ్గరుండి ఇంటికి తీసుకురమ్మని చెప్పాలి అంది వినూత్న. తీసుకురాను అంటే? అడిగింది మహాలక్ష్మి. తీసుకురాను అంటే వదిలేస్తామా? ఏదోలా ప్రయత్నం చేస్తాం. నాకు తెలిసి మీ మీద గౌరవంతో అయినా బావగారు అక్కను తీసుకువచ్చి తీరతారు. ఒకవేళ తీసుకురాను అంటే మనం వెళ్ళి తీసుకువద్దాం అని వినూత్న అనడంతో ఆలోచనలో పడ్డాడు భానుప్రకాష్. ఎందుకు మామయ్య గారు అంత ఆలోచిస్తారు? అయినా ఒక జంటని విడదీయాలి అంటే ఆలోచించాలి కానీ కలపడానికి ప్రయత్నం చేస్తున్నాము అంటే ఆలోచించడానికి ఏముంది ఇందులో? నాకు తెలిసి బావగారంటే ప్రియాంక అక్కకి చాలా చాలా ఇష్టం. ఆయన వెళ్ళి పిలవవలసిన అవసరం లేదు. అలా ఇంటి ముందుకు వెళ్ళి కారు హారన్ కొడితే చాలు, ఎంతమంది అడ్డు వచ్చినా లెక్క చేయకుండా అందరినీ తప్పుకుని ఆయనతో వచ్చేస్తుంది అక్క. వాళ్ళు కలవలేనంతగా వారి మధ్య కలహాలు ఉన్నాయి అని మన ఊహలు మనమే ఊహించేసుకుని ఇంకో రెండు పుల్లలు ఎక్కువగా వాళ్ళిద్దరి మధ్యలో వేసి వాళ్ళిద్దరిని విడదీయడం కన్నా ఆ కలహాలను నీటి మీద రాతల్లా చెరిపేసి వారిద్దరినీ కలపడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా. ఒక్కసారి ప్రయత్నిద్దాం మామయ్య ప్లీజ్ అంది వినూత్న. ప్రేమగా ఆమె తల నిమురుతూ చిన్నగా నవ్వి, చిన్నదానివైనా బాగా చెప్పావమ్మా. ఇన్ని రోజులు వాళ్ళు విడిపోతారు అని బాధపడ్డాను కానీ కలిపితే బాగుంటుంది అని అసలు వారి మధ్య గొడవలకి కారణమేమిటో తెలుసుకోవాలన్న ఆలోచన చేయలేకపోయాను. అలాగే చెప్తాను, వెళ్ళి ఇంట్లో ఉన్న అందరినీ భోజనానికి పిలుచుకురా అంటూ చెప్పాడు భానుప్రకాష్. దాంతో సంతోషంగా thank you మామయ్య, ఇప్పుడే పిలుచుకు వస్తాను అంటూ లేడి పిల్లలా బయటికి పరుగు తీసింది వినూత్న. అది చూసి చిన్నగా నవ్వుకున్నారు మహాలక్ష్మి, భానుప్రకాష్. గదిలో కూర్చుని తమ పెళ్లి ఫోటోలు చూస్తూ ఉంది ప్రియాంక. ప్రతి ఫోటోలోనూ మనోహర్ చాలా సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు.
ప్రియాంక కూడా అలానే ఉంది. పెళ్లిలో మన ఇద్దరి మొహాల్లో ఉన్న ఈ నవ్వు పెళ్లి తర్వాత మన జీవితాల్లో ఎందుకు లేదు మనోహర్? అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు నన్ను దూరంగా పెట్టావు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా ఆ గదిలోకి వచ్చారు ప్రమోద్, కవిత. ఆమె చేతిలో ఉన్న ఆ ఆల్బమ్ చూసి ఒక్కసారి మూతి విరిచి, ఏంటి గతంలో కలిసిపోతున్న నీ పెళ్లి గుర్తులను ఒకసారి చూసుకుంటున్నావా అంటూ వంకరగా అడిగింది కవిత. దానితో కళ్ళెత్తి ఆమె వైపు చూసి, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గతంలో కలిసిపోవడం ఏంటి అంటూ అయోమయంగా అడిగింది ప్రియాంక. ఓ, నీకింకా విషయం తెలియదు కదూ? అవునులే, నీ హెల్త్ ఇంకా సెట్ కాలేదు కదా, మీ నాన్న నీకు ఈ విషయం చెప్పి ఉండరు. కానీ నేను చెప్తాను విను. మీ నాన్న నిన్నిక్కడికి నువ్వు రెస్ట్ తీసుకుంటావని తీసుకురాలేదమ్మా, నీ మొగుడు నుంచి నీకు విడాకులు ఇప్పించడానికి తీసుకువచ్చారు అంటూ చెప్పింది కవిత. ఆ మాట విన్న ప్రియాంకకి కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. మనోహర్ తనకి విడాకులిస్తాడేమో అని తను ఫస్ట్ నుంచి అనుకుంటూనే ఉన్నా కూడా నిజంగా ఆ సందర్భం వచ్చేసరికి ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. గుండెల్లో భరించరాని బాధ వచ్చి చేరడంతో, ఏంటి పిన్ని మీరు అనేది? విడాకులేంటి? అయినా ఈ విషయం మీకెవరు చెప్పారు? నాకేమీ అర్థం కావడం లేదు అంటూ అయోమయంగా అడిగింది ప్రియాంక. ఇంకా ఎవరు చెప్తారు? స్వయంగా మీ మామగారే మీ నాన్నగారితో చెప్పారట. మీ అమ్మాయితో మా అబ్బాయి సంతోషంగా లేడు, తనకి విడాకులు కావాలట, అందుకే ఇద్దరికి విడాకులు ఇప్పించేయాలి అని నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని మీ మామగారు మొహం మీదే చెప్పడంతో మీ నాన్నగారికి కోపం వచ్చి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చారు. నాకు తెలిసి ఇంకో పది ఇరవై రోజుల్లో మీ ఇద్దరికి విడాకులు వచ్చేస్తాయి. అప్పుడు మిసెస్ ప్రియాంక మనోహర్గా ఉన్న నువ్వు ఉత్తి ప్రియాంకగా మిగిలిపోతావు అంది కవిత. ఆ మాటని అస్సలు జీర్ణించుకోలేకపోయింది ప్రియాంక. మనోహర్ నాకు విడాకులు ఇస్తాడా? అంటే నన్ను శాశ్వతంగా దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నాడా? దీనికన్నా ఆ రోజు చావు బ్రతుకులో ఉన్న నన్ను కాసేపు అలానే వదిలేసి ఉంటే సరిపోయేది కదా, హాయిగా చనిపోయేదాన్ని. ఎందుకు అప్పుడు బ్రతికించి ఇప్పుడు చంపేయడం అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఆమె పడుతున్న బాధని చూసి రాక్షసంగా నవ్వుకుంటూ, ఏంటో అక్క నీ జీవితం ఇలా అయిపోయింది. నువ్వెంతో ఇష్టపడిన మనోహర్ నీ భర్త అయ్యాడు. అంత పెద్ద కుటుంబానికి నువ్వు కోడలయ్యావు అన్న సంతోషం కొన్ని రోజులు కూడా లేకుండా గోడకి కొట్టిన బంతిలా నువ్వు తిరిగి మళ్ళీ పుట్టింటికి వచ్చేసావు. ఇప్పుడు మొగుడు వదిలేసిన ఆడదానిలాగా ఇక్కడే ఉంటూ ఫలానా ఎమ్మెల్యే గారి కూతురు మొగుణ్ణి వదిలేసి తండ్రి పంచన ఉంటూ అతని రాజకీయ వారసురాలు కాబోతుంది. అలా అవడానికి అలా అవడానికే మొగుడిని వదిలేసిందంటూ జనం అనుకునే మాటలు వింటూ ఎలా భరిస్తావో ఏంటో బాధ నటిస్తూ అన్నాడు ప్రమోద్. ఆ తర్వాత ఏం జరిగిపోతుంది? వినూత్న వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? మనోహర్ ప్రియాంకని తీసుకురావడానికి వాళ్ళ ఇంటికి వస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.